ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన తాగునీటి పథకానికి వైసీపీ నేతలు ఆర్భాటం చేయటం హాస్యాస్పదమని వింజమూరు మండల టీడీపీ కన్వీనర్ గొంగంటి రఘునాథన్ రెడ్డి చురకలు అంటించారు. వింజమూరులోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రఘునాథరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో వెంకటాద్రిపాలెంలో తాగునీటి పథకానికి తమ పార్టీ శ్రీకారం చుట్టిందన్నారు. నాడు వేసిన శిలాఫలకం నేటికి అలాగే ఉందన్నారు. అయితే ఇటీవల సదరు శిలాఫలకానికి ముసుగు వేసిన వైసీపీ నేతలు నీటి పథకాన్ని వారు చేసినట్లుగా చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. అదేవిధంగా మండలంలో టీడీపీ హయాంలో మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకట్రామారావు చేపట్టిన అభివృద్ధి పనుల గురించి గొంగంటి రఘునాథన్ రెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి చల్లా వెంకటేశ్వర్లు యాదవ్, టీడీపీ మాజీ మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి, సీనియర్ నాయకులు సీఎం కాజావలి, పట్టణ అధ్యక్షులు కోడూరు నాగిరెడ్డి, మాజీ పట్టణ అధ్యక్షులు మంచాల శ్రీనివాసులు నాయుడు, బీసీ విభాగం కన్వీనర్ ఓంకారం వేణుగోపాల్, ఎస్సీసెల్ నేత అరికొండ శ్రీనివాసులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పాములపాటి మాల్యాద్రి, కొండపల్లి వెంకటేశ్వర్లు, వెంకటాద్రిపాలెం శంఖవరం నేతలు లేటి జయన్న, హజరత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రోజు ముఖ్యంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, నిన్న మన ఉదయగిరి వైఎస్ఆర్సీపీ బాధ్యులైనటువంటి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు వింజమూరు మండలంలోని శంఖవరం పంచాయతీ వెంకటాద్రిపాలెం గ్రామంలోకి వచ్చి వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం అంటూ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఆ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారి సభ గురించి, రాకదలిరా సభల గురించి, తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులు దొరకటం లేదని ఈ విధంగా పలు రకాలుగా మాట్లాడటం జరిగింది. వాటన్నిటికీ సమాధానం ఇవ్వాల్సిన బాధ్యతగా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. నిన్న ఆయన ప్రారంభోత్సవం చేసిన వాటర్ ప్లాంటు మేము ఇరవై రెండు నాలుగు రెండు వేల పదిహేడులో national rural drinking water project కింద ఆరు లక్షల నలభై వేల రూపాయలతో మేము నిర్మించిన ప్రాజెక్ట్ అది. దాన్ని ఓపెనింగ్ చేసి దాని శిలాఫలకం కూడా అక్కడే ఉంది. ఆ శిలాఫలకానికి ముసుగేసుకొని కాలిపోయిన మోటార్ని తీసేసి కొత్త మోటార్ని పెట్టి మరలా ప్రారంభోత్సవం చేసుకునే దుస్థితిలో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందనే విషయాన్ని రాజగోపాల్ రెడ్డి గుర్తుంచుకోవాలి. మరియు నిన్న ఆయన ఆ వెంకటాద్రిపాలెం గ్రామాలకి వెళ్ళిన రోడ్డు కూడా ఏ రోడ్డు కూడా ఆయన తెలుసుకోవాలి. తొంభై కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో రూరల్ లింక్ రోడ్స్ కింద ఒక పథకాన్ని ఏర్పాటు చేసి అన్ని గ్రామాలకు కూడా వింజమూరు మండలంలో అయితే ఇదేంటి అదే నందిగుంట సంగరం అది గుండెమడగల రోడ్డుకి జాయింటింగ్ రోడ్డు వయా వెంకటాద్రిపాలెం కానీ, ఒన్నూరపాలెం రోడ్డు కానీ, చవటపల్లి రోడ్డు కానీ, నాగసముద్రం బీసీ కాలనీ కానీ, ఇటువంటి రోడ్లన్నీ కూడా ఆ పథకం కింద శాంక్షన్ చేసి మేము ప్రారంభించినవే మేము వేసిన రోడ్లు అనే విషయాన్ని రాజగోపాల్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి. ఇంకొక మరొక విషయం ఏంటంటే, మీరు ఖాళీ కుర్చీలు అంటూ నిన్న ఒక వీడియోను కూడా చూపించారు మాట్లాడుతూ. నేను ఒకటే చెప్తున్నా, మీ సాక్షి ఛానల్కి దమ్ముంటే దమ్ముంటే ఎందుకు లైవ్ ఇవ్వరు చంద్రబాబు గారి ప్రోగ్రామ్స్? ఖాళీ కుర్చీలు ఉన్నప్పుడు మీరు లైవ్ ఇవ్వాలి కదా, ఇవ్వండి. ఇప్పుడు మీరు దుస్థితి మాట్లాడే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కానీ, లేదంటే టీవీ ఫైవ్ కానీ, మేమంతా మీ సభలను మేము లైవ్ ఇస్తున్నాం కదా. జనాలు ఉన్నా లేకపోయినా మేము లైవ్ ఇస్తున్నాం. మరి మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కాబట్టి మీరు దయచేసి మీ ప్రభుత్వమే మీ పేరు అడుగుతున్నాను, దయచేసి మీరు మాట్లాడద్దు, మేము మాట్లాడము. విలేకరుల సమక్షంలో అభివృద్ధి మీద ఈ మండలం ఒక్కదాని గురించే మాట్లాడుకున్నారు రండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మేమేం చేశాము, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మీరేం చేశారు, వీటన్నిటికి కూడా సమాధానాలు దొరుకుతాయని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారికి నేను చెప్తున్నాను. రాజగోపాల్ రెడ్డి గారు ఏ పార్టీకి అభ్యర్థులు ఉన్నారో ఏ పార్టీకి అభ్యర్థులు లేరో రోజు వార్తాపత్రికల్లో చూస్తూనే ఉన్నాము. ప్రజలకు అన్నీ తెలుసు. మీరు మార్ఫింగ్ వీడియోలు రిలీజ్ చేసి ఖాళీ కుర్చీలు అంటున్నారు. నిన్న ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ప్రతి ఒక్కరూ నెల్లూరు పోయిన వాళ్ళమే. కనీసం సభా ప్రాంగణంలో కూడా చేరుకోవడానికి మాకు ఒకటిన్నర గంట సమయం పట్టింది. అటువంటి పరిస్థితుల్లో మీరు నెల్లూరు సభలో ప్రజలు లేరని చెప్పి మీరు ఖాళీ కుర్చీలు చూపిస్తున్నారంటే ఇంత అసత్య ప్రచారం, ఇంత అబద్ధ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.